మసాలా వడ పులుసు అన్నాను కదా ఫస్ట్ వీడియోలో, సెకండ్ పార్ట్ అయితే వచ్చేసింది. ఆయిల్, తిరగమాత గింజలు, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసుకోండి మెత్తగా అయ్యేంత వరకు. మెత్తగా అవ్వగానే టమోటా వేసేసుకోండి. టమోటాని కూడా బాగా గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత మనం ఇందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి వేసేద్దాం. వేసేసుకుని ఈ మసాలాని కొంచెం అలా బునాయించేసుకుని తర్వాత మనము కొబ్బరి పేస్ట్లో ఆనియన్, జీలకర్ర, మెంతులు వేయించినవి వేసుకుంటాను. 1 స్పూన్ రెండు కలిపి. ఆ తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకొని ఇలా పేస్ట్ని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న వాటర్ని వేసేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకుంటాను నేను. ఇలా బాగా ఉడికిన తర్వాత నేను ఇందులో చింతపండు పులుసు వేసేసుకుంటున్నాను. చింతపండు పులుసు వేసేసుకున్న తర్వాత ఒకసారి గెరట తిప్పండి. ఇంకా బాగా ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించండి. పులుసు పల్చగా ఉన్నప్పుడే మనము మసాలా వడలు తయారు చేసుకున్నాం. ఎలా తయారు చేశానో ఫస్ట్ పార్ట్లో ఉంది, అది చూసేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా మసాలా వడలు తయారు చేసుకున్న తర్వాత దీన్ని నేను ఈ కర్రీలోకి వేసేసుకుంటున్నాను. కర్రీలోకి వేసిన తర్వాత 2 మినిట్స్ వరకే ఉడికించాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇది చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.